కదా ప్రతి నా ఒక్కడు చూడాల్సిన సినిమా నా సంక్రాంతికి ఒక మంచి సినిమా ఏముందిరా అని చెప్తే థియేటర్లో నా సామిరంగా సినిమా అని చెప్తా అన్న.
అనిపించింది నా సామిరంగా?
అన్న నా సామిరంగా సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న, చాలా అంటే చాలా బాగుంది. అంటే ఒక సంక్రాంతి సినిమా అంటే ఎలా ఉండాలన్న, ఆటలు పాటలు డ్యాన్స్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ కామెడీ ఇవన్నీ ఉండాలన్న. ఇవన్నీ ఉన్న సినిమా ఏదిరా ఈ సంక్రాంతికి అంటే నా సామిరంగా సినిమా అని చెప్తా అన్న. ఎందుకంటే సినిమా నాకు అంత బాగా నచ్చిందన్న. అంటే నాగార్జున గారి లుక్స్ కానీ స్టైల్ కానీ గ్రేస్ కానీ యాక్షన్స్ కానీ ఫైటింగ్స్ కానీ వేరే లెవెల్ ఊరమాస్ ఫైటింగ్స్ ఉన్నాయి. అంటే ఒక అప్పుడెప్పుడో చైన్ లాగా ఇట్టు కొట్టేసిండు, ఈ సినిమాలో కూడా చైన్ లాగా ఇట్టు కొట్టేసిండు అన్న. నిజంగా మనకి ఎమోషన్ తెలుసు, ఫైటింగ్ తెలుసు, కానీ ఈ సినిమాలో మాత్రం ఎమోషన్ ఫైటింగ్స్ ఉంటాయి అన్న, వేరే లెవెల్. అల్లరి నరేష్ గారి క్యారెక్టర్ అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. అతని యాక్టింగ్ కానీ కామెడీ టైమింగ్కి కానీ బాండింగ్ కానీ చాలా అంటే చాలా బాగుందన్న. సార్ డైరెక్టర్ సార్, మీరు డ్యాన్స్ మాస్టర్ డ్యాన్స్ మాస్టర్ అంటున్నారు, మీరు డ్యాన్స్ మాస్టర్ కాదు సార్, మా ఇండస్ట్రీకి దొరికిన మంచి డైరెక్టర్ సార్ మీరు.
బ్రదర్ సెంటిమెంట్స్ వర్కౌట్ అయినా?
అన్న బ్రదర్ సెంటిమెంట్స్ కానీ ఫ్రెండ్షిప్ కానీ బాండింగ్ కానీ ఈ అన్ని బాండింగ్స్ అన్ని సెంటిమెంట్స్ వర్కౌట్ అయినాయి అన్న. మీరు చూస్తారు కదా సినిమాలో ఫైటింగ్స్ కానీ వేరే లెవెల్ అనిపించింది నాకు. అందరికి చెప్తున్నా ప్రతి ఒక్కరికి, ఎవరైనా ఈ సినిమా గురించి తప్పుగా మాట్లాడితే వాడికి ఉంటుంది నా సామి రంగా, వెళ్ళి నా సామి రంగా సినిమా చూడండి ముందైతే.
చైన్ సీన్ రీక్రియేట్ చేశారండి, ఎలా అనిపించింది చైన్ చైన్ సీన్?
అన్న చెప్తున్నా కదా, అది ఇంటర్వెల్ ముందు ట్విస్ట్ మామూలుగా కాదు. ఆ ఫైటింగ్ ఫైటింగే గూస్ బంప్స్ ఫైటింగ్ అన్న. అంటే మీరే అర్థం చేసుకోండి. చెప్తున్నా కదా, చైన్ లాగి ఇటు కొట్టిండు, మళ్ళీ చైన్ లాగి మళ్ళీ ఇంకో ఇటు కొట్టేసిండు అన్న.
సో సంక్రాంతికి నాలుగు సినిమాలు వచ్చినాయి కదా, ఏ సినిమా మీకు ఫస్ట్లో ఉంది?
ఫస్ట్లో ఉన్న సినిమా ఏంటంటే జై హనుమాన్ జై శ్రీరామ్ అన్న. తర్ అది ఒక డిఫరెంట్ జోనర్, అది అంతా భక్తి మొత్తం డిఫరెంట్ జోనర్, అది గూస్ బంప్స్ వచ్చే ఫ్రెండ్స్ ఎంటర్టైన్మెంట్ అంతా అది డిఫరెంట్ జోనర్. ఒక సంక్రాంతికి ఒక పల్లెటూరు వాతావరణంలో ఒక పండగ వాతావరణంలో కావాల్సిన సినిమా ఏందని చెప్తే నా సామిరంగ సినిమా కావాలన్న, అలాంటి సినిమా ఉండాలి. ఇటు కొట్టేసిర్రు అన్న. మ్యూజిక్ డైరెక్టర్ కూడా సార్ ఆస్కార్ తెచ్చిర్రు, అలాంటి మ్యూజిక్ మాకు ఇచ్చిర్రు, అందుకు గ్రేట్ సార్ మీరైతే. ఇటు కొట్టేసిర్రు అన్న సినిమా ఇది బాగుంది, thank you.